మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు వీడియోలో ప్రయోగం, చేతబడి, దిష్టి, కనుదిష్టి ఇలా పిలుచుకునే అనేక విషయాలకు సంబంధించినటువంటి ప్రభావం మీ మీద ఉందని మీరు అనుకున్నట్లయితే అసలు వీటిని ఎలా గుర్తించాలి, అవి జరిగినాయని మనం ఎట్లా గుర్తించవచ్చు, జరిగిందా లేదా అనే అనుమానంలో ఉన్నవారు ఏ లక్షణాలు ఉంటే అది జరిగిందని నమ్మవచ్చు అనేది ఆ యొక్క నమ్మడానికి మనకు అవకాశం ఏదైతే ఉందో ఆ ప్రయోగం ఏదో జరిగింది అనే మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, జరిగిందా లేదా అని అనుమానంలో ఉంటారు. అయితే నేను చెప్పబోయే లక్షణాలు మీ ఇంట్లో కనబడ్డట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క ప్రయోగం జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ప్రధానంగా మొదట ఇంట్లో తరచుగా ఒకరికి తప్పనిసరిగా అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. రెండు, అనవసరంగా ఇంట్లో విపరీతంగా గొడవలు, అరుచుకోవడం, మానసిక ప్రశాంతత లేకపోవడం జరుగుతుంది. మూడు, ఇంట్లో చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ తరచుగా అనారోగ్యపడడం, భయపడడం, నిద్రలో ఉలిక్కి పడడం, లేదా పక్కనే ఉండమనడం, అంటే పెద్దవాళ్ళను వాళ్ళ పక్కనే కూర్చోమని అడుగుతూ ఉంటారు భయపడుతూ. ఇది. నాలుగవది, ఇంట్లో ఎంత సంపాదించినా డబ్బు అనేది అనారోగ్య కారణంగా అనారోగ్య కారణంగా నేను మళ్ళీ చెప్తున్నాను, అనారోగ్య కారణంగా వృధా అవుతుంది. డబ్బంతా కూడా అనారోగ్య కారణంగా వృధా అవుతుంది. ఐదు, ఇంట్లో నిద్ర పట్టదు. ఇంట్లో తప్పనిసరిగా ఇంట్లో ఉన్న వ్యక్తులందరికీ కానీ లేదా ప్రత్యేకంగా ఇంట్లో ఉన్న కొంతమందికి కానీ ఎక్కువగా బలహీన మనస్తత్వం ఉన్న వాళ్లకు నిద్ర పట్టకపోవడం, భయపడడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో చిత్ర విచిత్ర శబ్దాలు వినబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో గజ్జల శబ్దం వినబడము, లేదంటే ఎవరో నడుస్తున్నట్టు వినబడము, లేదా ఎవరో వెంబడిస్తున్నట్టు వినబడడం, ఇంట్లో ఎవరు లేకున్నా వెనకాల ఎవరో ఉన్నట్టు, లేదా ఇంకో గదిలో ఎవరో ఉన్నట్టు, ఈ విధంగా మనకు అనుమానం కలుగుతుంది. అట్లా జరుగుతూ ఉంటే కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ అదే అని అర్థం కాదు, కాకపోతే జరిగే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే తరచుగా ఇంట్లో దెబ్బలు తాకడము, రక్తం ఇంట్లో చిల్లడము, అంటే రక్తం ఖచ్చితంగా కనబడుతూనే ఉంటుంది ప్రతిరోజు కానీ లేదా రెండు మూడు రోజులకు ఒకసారి కానీ. చిన్న చిన్న దెబ్బలు తాకి విపరీతంగా రక్తస్రావం రక్తస్రావం జరగడం కానీ రక్తం కనబడడం కానీ జరుగుతుంది. అదేవిధంగా రాత్రిపూటంతా కూడా మానసిక ఆందోళన ఉంటుంది. యజమానికి ఇంట్లో ఉండ ఉండడం అంటే ఎవరి మీద ప్రయోగం జరిగిందో వారు ఇంట్లోకి వస్తే ఉండకుండా భయాందోళన చెందడము, ఇంట్లో నుండి బయటికి వెళ్తే ప్రశాంతంగా ఉండడం, ఇంట్లోకి వస్తే ఆందోళనకరంగా ఉండడము, ఇది జరుగుతుంది. ఇక ఇంకొకటి మరి ఒక ప్రధానంగా ఎవరైతే ఎవరి మీద అయితే ప్రయోగం జరిగిందో వాళ్ళు చిత్ర విచిత్రంగా ప్రవర్తించడము, సంబంధం లేకుండా మాట్లాడడము, పిచ్చి పిచ్చిగా నవ్వడము, పిచ్చి పిచ్చిగా ఏడవడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, బిగ్గరగా మాట్లాడడము, లేదా ఆందోళనలో ఉండడము, చిన్నగా ఎవరితో మనం మాట్లాడించిన వాళ్ళు కదిలించిన తరచుగా ఉలిక్కిపడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ కూడా చెడు వాసనలు వస్తూ ఉంటాయి, బాగా చెడు వాసనలు వస్తూ ఉంటాయి. అంటే మన ఇంట్లో అంతా కుళ్ళిపోయినట్టు కానీ, లేదా మురికి ఉన్నట్టు కానీ, మురిగిపోయినట్టు కానీ ఇలాంటి చెడు వాసనలు బాగా వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా జరగచ్చు. లేదా మీరు ఎంత సుగంధము అనగా ఊదు కానీ, లేదంటే మనం అగరత్తులు కానీ వెలిగించిన, ఊదు ఊదు స్టిక్స్, ధూప్ స్టిక్స్ వెలిగించిన ఆ వాసన నిమిషాల్లోనే తేలిపోతుంది. అంటే కేవలం కేవలం ఒకటి రెండు నిమిషాల్లోనే తేలిపోతుంది. ఇది ఉన్నప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉన్నట్టు, అది ప్రయోగమే కానీ ఇంకే ఇతర సమస్యలే కానీ. ఇకపోతే వీరు బాగా అంతకుముందు చక్కగా నెమ్మదిగా ఉన్న వ్యక్తులు కూడా తొందరపాటుకు లోనవుతారు. దీన్ని ఇది కూడా కొంత మనం వారి మీద ఏదో దృష్టి ప్రయోగము జరిగింది అనుకోవచ్చు. అయితే ప్రతిదీ అలా ఉంటుందా అంటే ఇది తప్పనిసరిగా మనం పరీక్ష వ్యక్తిగతంగా పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ధన్యవాదాలు. స్వస్తి.